డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సభలను ప్రజలు పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కోరుతూ darsi ఆర్టీఓ కార్యాలయంలో R T O P Ravikumar, Darsi police స్టేషన్లో ఏఎస్ఐ రాంబాబు వర్ధంతి సభలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ప్రకాశం జిల్లా darsi ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ఆరవ తేదీ శనివారం ఉదయం పది గంటలకు అంబేద్కర్ వర్ధంతి సభ నిర్వహించనున్నట్లు రాష్ట్ర దళిత సేన darsi నియోజకవర్గ అధ్యక్షులు గర్నేపూడి ప్రేమ్ కుమార్ తెలిపారు. నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారులు పోరాట సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కవలకుంట్ల గోవింద ప్రసాద్ మాట్లాడుతూ darsi నియోజకవర్గ స్థాయిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించనున్నాం. ఈ సభ పోస్టర్లను ఆవిష్కరించడం సంతోషంగా ఉంది అని తెలిపారు. ఈ సందర్భంగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, దళిత సంఘాలు, అభ్యుదయవాదులు, కార్మికులు, కర్షకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వర్ధంతి సభలను వాడవాడలా జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు, ప్రముఖ సంఘ సేవకులు జీవి రత్నం, హెడ్ కానిస్టేబుల్ కరుణాకర్, దళిత సంఘాల నాయకులు రాచపూడి మోషే, దంతలూరి కోటేష్ తదితరులు పాల్గొన్నారు.